సారు, మొత్తం ఎండ పోయింది సారు, ఏం చేయాలి? 15 ఎకరాలు 13 ట్రాక్టర్లు పోసుకొచ్చా సారు, మొత్తం ఎండ పోయింది, ఎండ పోసి ఒక్కతానే పోసిన సారు, మొత్తం పోయింది సారు. కౌలుకు తీసుకున్న సారు, వాళ్ళకేం కట్టాలి సారు? నేను కూలీల కూలీలు కౌలా ఎకరానికి 10,000 సారు, ఎక్కువ ఏం లేదు.
ఎంత కౌలు? ఎంత ఎకరానికి? ఎంత? 10,000. మొత్తం అజర్ దాస్ చేసినావా, మేము సన్నం చేసినావా?
ఎకరానికి 10,000. ఏం సన్న ఒక ఎకరం పెట్టినా ఇంకా పోయలేదు, అది ఒకటే ఉందాడ.
ఇది 15 రోజులు పోసి
15 రోజులు పోసి ఆడ మార్కెట్ ఎండ పోసి ఒక పోసిన కుప్ప పోసిన బొడ్డే మళ్ళీ పట్టుకుపోయి అట్లే పట్టుకుపోయారు.
ఏడంటే పోసిన ఇవన్నీ ముందు 17 ఎకరాలు.
30 పట్టాలు మొత్తం కొట్టుకుపోయినాయి. ఇట్లా పొలిచి పొలిచి ఎంత పొలిచినా వెళ్ళాయి ఆ చేపలు. 10 మంది పట్టినా వెళ్ళాయి మొత్తం బుడదల. నాది ఇంకా మొత్తం బుడదలనే పోయి మళ్ళా 8 ట్రాక్టర్ అయితే దేవుకొని వచ్చిన. అగో పోస్తాలు మొత్తం ఎంత లేదు ఏం ఎక్కడ వెళ్తలేవు అవి, మొత్తం వెళ్తలేదు.
ఆహా, ఇవి 8 ట్రాక్టర్లు అక్కడ ఉన్నాయా?
మన వర్షమే ఇట్లా పోయాంగానే ఇట్లా పోయాంగానే వస్తుంది, ఇట్లా పోయాంగానే వస్తుంది.
ఇదే పరిస్థితి.
మా కడుపు గంజి లేదు సారు, ఏం చేయాలి సారు? ఎట్లా చేసి మంచిగా చేసిన సారు.
మీ గురించి వచ్చినామమ్మా, మీ గురించి ఎంఆర్ఓ దగ్గర మాట్లాడదాము. ఈరోజు యాదాద్రి జిల్లా పోచంపల్లి మండల కేంద్రంలో congress పార్టీ ఆధ్వర్యంలో తలపెట్టినటువంటి dharna కార్యక్రమంకి నేను నిన్న మా నర్సరీ గారికి ఫోన్ చేస్తే, మీ దగ్గర ఏదైనా పంటలు చూద్దాం, వరి కుప్పలను చూద్దాం మరి అని చెప్పేసి అంటే, మేము ఆల్రెడీ ప్రోగ్రాం పెట్టుకున్నాము, మీరు కూడా రండి అని చెప్పేసి అంటే ఇక్కడ రావడం జరిగింది. యాదాద్రి జిల్లా అధ్యక్షులు అనిల్ కుమార్ రెడ్డి గారు, అలాగే జిల్లా కిసాన్ congress అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు, congress పార్టీ అలాగే రైతులకు అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
బాను వాళ్ళని విలువరా, వాళ్ళు ముగ్గురు ఇక్కడ రామన్.
ఈ 15 రోజులుగా అంటే దాదాపు ఆగస్టులోనే చాలా వర్షాలు కురిసి రాష్ట్ర వ్యాప్తంగా ఒక 4 లక్షల పంట నష్టం జరిగింది. 4 లక్షల ఎకరాలలో అది వరి కావచ్చు, పత్తి కావచ్చు, మినుము, పెసరు, అన్ని రకాల పంటలు అప్పుడే 4 లక్షల ఎకరాలు జరిగితే కనీసం ప్రభుత్వం ఎక్కడ కూడా అంచనా లేపియలే. మరి ఇప్పుడు కురిసినటువంటి వర్షాల కారణంగా పూర్తిగా చేతికొచ్చినటువంటి వరి చేన్లు, పత్తి పూర్తిగా నష్టపోయినటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. ఒక దిక్కు ప్రభుత్వం చెప్తా ఉన్నది 7 లక్షల చిల్లరని ఎకరాలు నష్టపోయింది, 2000 కోట్ల వరకు నష్టం జరిగింది, కాబట్టి మాకు ఒక 1350 కోట్లు ఇవ్వండి అని చెప్పేసి కేంద్రాన్ని అడుగుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను ప్రభుత్వాన్ని, మీరు ఏ రకంగా అంచనాలు వేసిండ్రు, ఏ రకంగా 2000 కోట్లు అని చెప్తా ఉన్నారు, ఏ రకంగా కేంద్రాన్ని డిమాండ్ చేస్తా ఉన్నారు అంటే, కేసీఆర్కి ఎట్లా ఉంటుందంటే అంది వచ్చిన అవకాశాన్ని ఎక్కడ కూడా చేరవిడుచుకోడు. అది కరోనా టైంలో కూడా అదే, ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో విరాళాలు ఇస్తున్నారో ఆ డబ్బులను అట్లాగే కేంద్రం నుంచి డబ్బులు అడిగి వాటినన్నిటి కూడా లూటీ చేసినటువంటి పరిస్థితి. ఇవాళ మన పంటలు నష్టపోతే మనం ఇక్కడ ఏడుస్తా ఉంటే మన పేరు మీద 1350 కోట్లు అడిగి కేంద్రాన్ని లూటీ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నిజంగానే చిత్తశుద్ధి ఉంటే కింది స్థాయి వరకు వచ్చి ఎవరిది ఎన్ని ఎకరాలు నష్టపోయింది, ఎవరిది ఏ పంట నష్టపోయింది, ఎంత ఎన్ని డబ్బులు ఎన్ని వేల కోట్లు నష్టపోయిందని చెప్పి లెక్కలు వేయించాల్సింది ఉండే. కానీ ఎక్కడ కూడా వేయించలే. మాకున్న సమాచారం ప్రకారమే రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఒక పత్తిల్నే 10,000 కోట్ల నష్టం జరిగింది. ఇక వరి ఇదంతా చూస్తే దాదాపు 15,000 కోట్ల పైన నష్టం జరిగింది. ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఇది 2015 నుంచి కూడా ఇదే పరిస్థితి. ఎక్కడ కూడా ప్రకృతి వైపరీత్యాలతోటి వర్షాలు పడి నష్టపోతే 2015 నుంచి ఎక్కడ కూడా ఏ రైతుకు డబ్బులు ఇచ్చినటువంటి పాపన పోలేదు. గతంలో congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇలా ప్రకృతి వైపరీత్యాలు వస్తే భారీగా నష్టాలు వచ్చినా, కరువు వచ్చినా, ఏ విధంగా నష్టం జరిగినా ప్రభుత్వం రైతులకు అంచనాలు వేసి డబ్బులు ఇచ్చేది. కానీ ఇప్పుడు 2015 నుంచి ఎక్కడ కూడా ఏ raithulu కూడా ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు. దానికి తోడు ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో ఇన్సూరెన్స్ కూడా పూర్తిగా ఎత్తేసిర్రు. గతంలో ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ ద్వారా డబ్బులు వచ్చేదని ఒక ఆశ ఉండే. మనం లోన్లు తీసుకున్నప్పుడు లేకుంటే సపరేట్ గా కూడా పంటల బీమాను కట్టుకునే అవకాశం ఉండే. కానీ అటు కేంద్ర ప్రభుత్వము ఇటు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా పంటల బీమా పథకాన్ని ఎత్తేసి రైతులకు ఏ రకంగా కూడా నష్టపరిహారం ఇచ్చేటువంటి దాన్ని మొత్తానికి ఆపేసిర్రు. ఇవాళ ఏ కంపెనీలు కానీ, ఏ కార్లు కానీ, ఇంకా ఏ వస్తువులు కానీ నష్టం జరిగితే ఇన్సూరెన్స్లు వస్తున్నాయి. ఇవాళ మీరు చూసి ఉండొచ్చు, హైదరాబాద్ లో కార్లు మునిగితే, కారు నష్టపోతే ఇలా ఒక పెద్ద బ్యానర్ ఐటమ్ రాసిర్రు, ఇన్సూరెన్స్ వర్తిస్తుందా వర్తిస్తుందా అని చెప్పేసి. మరి అదే పంటలు నష్టపోతే ఎవడి ఇలా ఇన్సూరెన్స్ ఉన్నటువంటి దాన్ని ఎత్తేసిర్రు. ఇటు ప్రభుత్వం ఆదుకోదు, అటు ఇన్సూరెన్స్ కంపెనీలకు పెట్టుకునే దాన్ని కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఎత్తేసింది. మరి ఎవరి దిక్కు? ఇలా హైదరాబాద్ లో మునుగుతా ఉంటే తిరుగుతా ఉన్నారు, ఎందుకంటే అక్కడ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఆ ఎలక్షన్ లో ఓట్లు దండుకోవాలని చెప్పి అక్కడ తిరుగుతా ఉన్నారు. మరి ఇక్కడ దేశానికి తిండి పెట్టేటువంటి raithulu ఇక్కడ పొలాలలో పొలాలు నానిపోయి మొత్తం కింద పడి, ఒకవేళ వడ్లు వచ్చిన వాటిని కూడా పూర్తిగా నానిపోయి పొద్దున నుంచి సాయంత్రం దాకా ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు. ఒక దిక్కు మొగులకు ముఖం పెట్టి చూస్తూనే మనము అక్కడ కాపలా కాస్తూ వడ్లు ఎప్పుడు వస్తాయో వర్షం ఎప్పుడు వస్తుందో అప్పుడు కుప్పలు చేసి పత్రాలు కప్పుకునే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు చూసినాం అక్కడ చాలా మంది కల్లాలలో అక్కనే భోజనం చేస్తున్నారు మహిళా రైతులైతే. అంటే పరిస్థితి దారుణంగా ఉన్నది. ఇక్కడ చూస్తే ప్రత్యేకంగా 15 రోజుల క్రితమే ఈ కుప్పలాన్ని అంటే వరి కోతకొచ్చేసి మార్కెట్లో కుప్పలు వస్తే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు మొదలు పెట్టకపోవడం వల్ల ఈ రోజు ఈ దుస్థితి ఏర్పడ్డదని చెప్పేసి మేము ఆరోపిస్తున్నాం ప్రభుత్వం మీద. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే. 15 రోజులైంది కోసి, అదే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కొనుగోలు చేస్తే కనుక ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ప్రభుత్వం చిత్తశుద్ధి లేదు కాబట్టే ఈ రోజు ఈ పరిస్థితి ఏర్పడ్డది. ఇక్కడ చూస్తే ఒక్కొక్కలకు 18 ఎకరాలు, 25 ఎకరాలు, 10 ఎకరాలు ఇలా కలిగినటువంటి రైతులంతా కూడా కోత చేసినటువంటి పరిస్థితి, వారి ధాన్యం అంతా తడిచిపోయిన పరిస్థితి. కొట్టకపోతే వాళ్ళు నీళ్ళల్లో ఏరుకొని 15 ట్రాక్టర్ 20 ట్రాక్టర్లు వస్తే కేవలం ఒక ట్రాక్టర్ 2 ట్రాక్టర్లే వడ్లను తీసుకొచ్చి మళ్ళీ వేరే దగ్గర ఎండ వస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. కింద నుంచి trs వాళ్ళు అయితే కింది నుంచి కింద ఊర్ల కార్యకర్తల నుంచి పైన ముఖ్యమంత్రి దాకా చెప్తా ఉంటారు ఒకటే పదం, ప్రతి గింజ కొంటాం, ప్రతి గింజ కొంటామని చెప్తారు. మరి వాళ్ళకు సిగ్గు శరం లేదా, బుద్ధి లేదా, జ్ఞానం లేదా? ఎందుకు అంటున్నానంటే పంటలు ఏ జిల్లాలో ఎప్పుడు కోతకు వస్తాయో ఒక అంచనా ఉంటది. ఏ జిల్లాలో ఎవడు ముందు ఎక్కడ ముందు నాట్లేసిండ్రో, ఎక్కడ ముందు ఎంత పంట వస్తుందో ఒక అంచనా ఉంటది. ఆ ముందు వచ్చే దాంట్లో ఎన్ని బస్తాలు కావాలి, ఎన్ని కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలా, ఎప్పుడు ఓపెన్ చేయాలనేది కనీసం బుద్ధి ఉన్నోడు ఆలోచించాలి. వీళ్ళకి బుద్ధి లేదు కాబట్టి ఆలోచించాలి. ఇవాళ 15 రోజులైంది కోతకొచ్చి, మరి అదే రోజు కొనుక్కొని పోతే కాంట వేస్తే ఈ రోజు ఈ పరిస్థితి ఎందుకు వచ్చేది, ఇంత లాకలు ఎందుకు వచ్చేది? ఇప్పుడు అంటారు మళ్ళీ కొనుగోలు కేంద్రాలలో ఇది లాకలు వచ్చినాయి, ఇది కొనలేము అని చెప్పేసి చెప్తారు. మరి రైతుల పరిస్థితి ఏంది, ఎవరు దిక్కు? కనీసం ఆలోచించాలి. ఇలా మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఖచ్చితంగా దీని అంతటికి కూడా ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం కాబట్టి ఎట్టి పరిస్థితులలో ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని కొనాల్సిందే, కొనాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే వర్షాల కారణంగా కుప్పలు పోసుకున్నారో ఆ కుప్పలాన్ని కొట్టుకపోయినాయో వాళ్ళందరికీ కూడా ఒక అంచనా ఉంటది, ఎకరాన్ని ఎన్ని క్వింటాలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అంచనా ఉంటది, రైతుల దగ్గర ఒక అంచనా ఉంటది. దాని ప్రకారం ఎకరాన 40,000 ప్రభుత్వం చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే కౌలు raithulu, మరీ ఇంకా కౌలు raithulu దారుణం. అటు కౌలుకు డబ్బులు ఇవ్వాలి, భూ యజమానికి డబ్బులు ఇవ్వాలా, పెట్టుబడులు పెట్టాలి. ఇప్పుడు ఈ పంట అంతా నష్టపోతే మరీ ఇంకా దారుణం కాబట్టి వాళ్ళను కూడా ప్రత్యేకంగా ఎకరా 40,000 ఇస్తూ ఇంకా ప్రత్యేకంగా వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇంత రైతులు ఉన్నారు, నేను మీకు అందరికి కూడా ఒకటే చెప్పదలుచుకున్నాను. మనకు పోయిన సిరి కూడా కొనుగోలు కేంద్రాలలో అనేక రకాల దోపిడీ జరిగింది, మీకు తెలుసో తెలియదో. మనం కొనుగోలు కేంద్రాల్లో మన వడ్లు కాంటేయగానే మనకు చిట్టి ఇయ్యరు, చిట్టి ఇవ్వకుండా మన ధాన్యాన్ని తీసుకుపోతారు. తీసుకుపోయి రైస్ మిల్కి పోయిన తర్వాత రైస్ మిల్ దీంట్లో తుక్కున్నది, ఇది పనికి రాదు, ఇంకా 5 కిలోలు కట్ చేస్తా, 10 కిలోలు కట్ చేస్తా అని చెప్పేసి వాడి ఇష్టానుసారంగా కట్ చేసి మనకు వాళ్ళకి నచ్చిన రకంగా డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసినాం గతంలో. మేము ఈ విషయంలో రబీలో ఏదైతే ఉందో యాసంగి పంట కొనుగోలు విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చినాం. ఇప్పుడు అందుకే మేము దీంట్లో ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని, ఎట్టి పరిస్థితులలో కొనుగోలు జరగంగానే కొనుగోలు కేంద్రాలలో వరి ధాన్యం తూకం వేయగానే వెంటనే తూకం చిట్టి రైతుకు ఇయ్యాల. ఆ చిట్టి ఆధారంగానే రైతుకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మరో పంట ఇప్పుడు దొడ్డు రకం ఈ పరిస్థితి ఇదైతే సన్న రకం వెయ్యు సన్న రకం అని చెప్పేసి సన్నాసి మాటలు చెప్పిండు మనందరికీ. దొడ్డు రకం వద్దు సన్న రకం ఏమని చెప్పేసి ఇలా పరిస్థితి ఏంది? దొడ్డు రకం చేతికేస్తేనేమో వర్షాలు వచ్చి నానిపోయింది, సన్న రకమేమో వర్షాలకు వరదలకు మొత్తం అడ్డం పడి చేనులోని మురకలు పరిస్థితి ఉంది. మరి అది దిక్కేవారు? కాబట్టి సన్న రకం వడ్లను కూడా పూర్తిగా ప్రభుత్వమే కొనుగోలు చేయాలా, అది కూడా 500 రూపాయల క్వింటాల్కు ప్రభుత్వం బోనస్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు రైతాంగానికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా మళ్ళీ చెప్తున్నా, మీరు ఎట్టి పరిస్థితులలో కొనుగోలు దగ్గర ఇది మీదేదో ఎట్లాగో నాశనమైంది మీది, ఇది ఎట్లా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మేము కూడా మేము అడిగితే రాజకీయం చేస్తారని చెప్పేసి అంటా ఉన్నారు. అందుకనే మీరు మిమ్మల్ని ఇక్కడ రమ్మని, అందుకే మేము మాట్లాడితే ప్రతిపక్షములకు పని లేదు, వాళ్ళు రాజకీయం చేస్తారు అంటున్నారు. మీరు మీడియా మిత్రులు కూడా చూడండి, వీళ్ళు రైతులు స్వచ్ఛంగా ఇప్పుడు మీరు కూడా అక్కడ చూసిండ్రు, ఈ రైతాంగం అంతా కూడా అక్కడ ఎలా రోధించిండ్రో ఎలా మాట్లాడినో మీకు తెలుసు. కాబట్టి కొనుగోలు చేసిన దగ్గర వెంటనే చిట్టీలు తీసుకోవాలని చెప్పేసి మేము రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తూ మరోసారి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితులలో నానిపోయిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలి, అదే ధరకు. ఏదైతే నీళ్ళలో కొట్టుకపోయిందో, వర్షాన్ని నష్టపోయిందో ఎకరాన 40,000 ఇచ్చి రైతులను ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
జర ఒక్క నిమిషం, జర పక్క జరుగు, జర పక్క జరుగు.